అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నల్లవంతెన వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులకు HR policy, MTS అమలు వెంటనే అమలు చేయాలంటూ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ వెంకన్న బాబు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. జిల్లా కలెక్టర్ వద్ద ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ JAC ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు దాటినా సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాల్లో ఉన్నారని నాయకులు పేర్కొన్నారు.
ఈ సమగ్ర శిక్షలో 26,000 మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఇది ఒక స్కీమ్.
పేరు కుమారి. నేను సిఆర్ఎంటీగా 13 సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. 2012లో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్ కుదించడం జరిగింది. దానిలో భాగంగా
CH Venkannababu, contract and outsourcing employees federation JAC అధ్యక్షులుగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా HR policy, MTS, అదేవిధంగా విద్యాశాఖలో 26,000 మందిని కూడా విలీనం చేయడం మా ప్రధాన డిమాండ్లు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతతోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నల్లవంతెన సమీపంలో మరి ఈరోజు పోరాట దీక్ష అనే కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంతా కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తాము. గత ప్రభుత్వంలో ఈ ఎస్ఎస్సి సిబ్బంది కూడా గత 2022 సంవత్సరంలో డిసెంబర్ నెలలో 22 రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది. HR policy, MTS, minimum time scale regular చేస్తామని ఒక హామీ ఇచ్చింది. కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో, ఉద్యమం చేస్తున్న సమయం.